హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే కూడా బాగున్నాను. ఇప్పుడైతే కర్ణాటకలో అయితే ఒక వీడియో అయితే చాలా వైరల్ అవుతూ ఉంది అండి. అసలు ఆ వీడియో ఏంటి అని అంటే, ఒక అమ్మాయి రేప్ అండ్ మర్డర్ కేసు అనమాట. ఈ కేసు అయితే టెన్ ఇయర్స్ నుంచి కూడాను నడుస్తూనే ఉందన్నమాట. ఇంకా న్యాయం అయితే దొరకలేదు ఏమి కూడా. నిజంగా ఆ అమ్మాయి కేసు విన్నారంటే ప్రతి అమ్మాయికి కూడా కళ్ళలో నీళ్ళు తిరుగుతాయన్నమాట. అంత క్రూరంగా చంపేసినారు. ఆమె బ్రెస్ట్ పార్ట్ని అంతా కూడా రాళ్ళతో కొట్టినారంట. అలాగే ప్రైవేట్ పార్ట్లో సిక్స్ ఇంచెస్ వరకు మట్టితో నింపారనమాట. అసలు ఎలాంటి క్లూ దొరకకూడదు అనేసి. అసలు నిజం చెప్పాలంటే ఈ ఈ మర్డర్ అంతా కూడా చేసిండేది ఆ ఊరి పెద్దవాళ్ళే అనేసి అంటున్నారు. అలాగే మనం కర్ణాటకలో ఎంతో ఫేమస్ అయిన ధర్మస్థల విన్నాం కదండి. ఆ ధర్మస్థల పెద్దవాళ్ళు అలాగే ఆలయ అధికారులు అనమాట, వాళ్ళే అంటున్నారు. ఈ స్టోరీ జరిగిండేది మాత్రము ఆ ధర్మస్థల చుట్టుపక్కల ఉండే ఏరియాలో అని ఆ ఏరియాలో అంటున్నారు. నాకైతే సరిగ్గా తెలీదు ఏ ఊరు అనేసి కూడా. చూడండి, మీరు వింటుంటేనే అసలు ఎట్లా ఉంది అసలు సమాజం అయితే. ఆడపిల్లల్ని కనాలన్నా కూడా భయం వేస్తుందండి అసలు. అలాంటి జనాలు ఉన్నారు. ఎంత క్రూరంగా చంపేస్తున్నారు. ఆ అమ్మాయి ఎంత ఇబ్బంది పడి ఉంటుంది కదండి ఇప్పుడైతే. అలాంటి ఈ వీడియో అయితే సమీర్ అనే ఒక అన్న కర్ణాటక యూట్యూబర్ అనమాట, ఆయన అయితే షేర్ చేస్తున్నాడు. ఆ వీడియో అయితే చాలా వైరల్ అయిందండి అసలు. అంతా కూడా జస్టిస్ కావాలి మనకి అనేసి అంతా కూడా షేర్ చేస్తా అన్నారు యూట్యూబర్స్, అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా. నేను కూడా ఆ వీడియో గురించి కొంచెం మాట్లాడదాము, మన తెలుగు వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్దాము అనేసి నేను వీడియో స్టార్ట్ చేసుకున్నాను. ఈ వీడియో మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉందనేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జస్టిస్ ఫర్ సౌజన్య మీరు కూడా షేర్ చేయండి, అందరికీ తెలియాలి కదండి మన తెలుగు వాళ్ళకైతే. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండండి ఆడపిల్లలు అందరూ కూడా. ఇలాంటి మనుషులు మన చుట్టుపక్కలనే ఉంటారు.